అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. నీ భారం ఏదైతే ఉందో అది ఎంత బరువైనా కావచ్చు, అది ఎలాంటిదైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఉండొచ్చు. ఆ భారాన్ని తీసుకొచ్చి యెహోవా మీద వేసేయి. ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలన్నా పడుతుండొచ్చు, ఎన్ని బాధలన్నా పడుతుండొచ్చు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఉండొచ్చు. నిన్ను అందరూ పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, అందరూ నీకు ఉండొచ్చు, లేకపోవచ్చు, లేకపోతే ఎవరూ లేని ఒంటరిగా ఉండొచ్చు నువ్వు. ఒకవేళ నువ్వు ఎవరికీ తెలియకుండా కన్నీటితో రోదనం చేస్తుండొచ్చు, ఏడుస్తుండొచ్చు. అందరి మధ్యలో ఒకవేళ పైకి ఏడవకుండా సంతోషంగా ఉన్నట్టు నటిస్తూ హృదయంలో మాత్రము ఏడుస్తుండొచ్చు. ఒకవేళ నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఎవరు కూడా వచ్చి నిన్ను పట్టించుకోరు. ఎవరు కూడా వచ్చి నీ బాధ ఏమి, ఏమైంది అసలుకి నీకు, ఎందుకు ఇలా ఉన్నావు అడగరు. ఒకవేళ నిన్ను పట్టించుకున్నా అడిగినా కూడా నీ బాధను తీసేయడం వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు ఏమీ చేయలేరు. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీ భారం ఏదున్నా పర్లేదు, నా మీద వేసేసై నేను చూసుకుంటా అని చెప్తున్నాడు. Praise the Lord. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నో ప్రాబ్లం, ఆ బాధను ఆ బరువును తీసుకొచ్చి దేవుని మీద వేసేయి. దేవుని యొద్దకు రా. దేవునితో నీ ప్రతి పరిస్థితిని కూడా ఏది కూడా దాచిపెట్టకుండా ఆయనకి చెప్పేసేయి. సమస్తాన్ని కూడా ఆయన మీద వేసేసేయి. నువ్వు ప్రశాంతంగా ఉండు, ఆయన కార్యం ఆయన చేస్తాడు. అందుకే ఆయన ఇక్కడ చెప్తున్నాడు, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నువ్వు భారం ఎత్తుకొచ్చి, అంటే నీ భారం తెచ్చి ఆయన మీద వేసేస్తే ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆయన తప్ప ఆదుకునేవారు ఎవరు కూడా లేరు. సరే, ఇప్పుడు ఓ పని చేయి. ఇప్పుడు నీ బాధ ఉంది, నీ భారం ఉంది, అది తీసుకెళ్ళి మీ ఫ్రెండ్ పైన వేసేసేయి. వాళ్ళు మోస్తారా? ఎంతసేపు మోస్తారు? వాళ్ళు పట్టించుకుంటారా? ఎన్ని రోజులు పట్టించుకుంటారు? వాళ్ళు నిన్ను చూస్తారా? ఎన్ని రోజులు చూస్తారు? ఎంతవరకు చూస్తారు? ఎప్పటికైనా నువ్వు ఒంటరివే. ఎప్పటికైనా నీ బాధ అయినా, నీ భారమైనా, నీ కష్టమైనా, నీ కన్నీరైనా నువ్వు మోయాల్సిందే, నువ్వు పడాల్సిందే. ఎవరు పంచుకోరు. ఎవరన్నా పంచుకునేవారు ఉన్నా కూడా 1-2 రోజులు ఓకే, జీవితకాలం ఎవరు పంచుకోరు. బాగా ఆలోచించండి. మన కుటుంబమే కావచ్చు, మన తల్లిదండ్రులే కావచ్చు, లేకపోతే ఒకవేళ పెళ్ళి అంటే వైఫ్ అండ్ హస్బెండ్సే కావచ్చు. జీవితాంతము మీ బాధలు పంచుకుంటూ మీ కష్టాల్లో బాధల్లో సంతోషంగా వాటిని భరిస్తూ ఉంటారా? ఎవ్వరూ ఉండరు. కొద్ది రోజులు చూస్తారు, కొద్ది రోజులు చూస్తారు, చూస్తారు, చూస్తారు. తర్వాత ఏది మాకు ఈ బాధలు, నిన్ను చేసుకునే దానికి కూడా నాకు ఏం బతుకో అని చెప్పి నీ మీదకే వస్తారు. ఎవరైనా కావచ్చు. తల్లిదండ్రులు అంటే ఇంకా ఎన్నేళ్ళు మేము ఈ బాధలన్నింటిని బట్టి మిమ్మల్ని పోషిస్తూ, ఈ బాధలు కూడా మేము కూడా భరిస్తూ ఉండాలి చెప్పు.
ఎదిగినావు కదా, ఇంకా మా మీద పడాలా నువ్వు, మా పైన ఆధారపడాలా నువ్వు అంటారు ఖచ్చితంగా. కాబట్టి నీకే బాధ ఉన్నా, ఏ బరువున్నా, ఏ భారం ఉన్నా ఎవ్వరూ పట్టించుకోరు. నేను ఒక విషయం చెప్తాను చూడు, ఎవరిపైన కూడా నమ్మకం పెట్టుకోవద్దు. నా బాధలు తీరుస్తారు, నన్ను చూస్తారు, నన్ను పట్టించుకుంటారు, నా పరిస్థితులు అర్థం చేసుకుంటారు, నా భారాన్ని తీసేస్తారు, ఏదో చేస్తారు. నమ్మకం పెట్టుకోవద్దు ఎవరిపైన కూడా. ఒక్క దేవుని పైన మాత్రమే నమ్మకం పెట్టుకో. ఎందుకంటే నీకెవ్వరు కూడా ఇంతవరకు కూడా చెప్పలేదు, నీకే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా నా దగ్గరికి రా, నేనున్నానని. ఒకవేళ చెప్పింటే నువ్వు వెళ్ళు, ఒకసారి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడు, వాళ్ళకి ఆ మాట చెప్పు, నువ్వు ఆ రోజు ఈ మాట చెప్పావు కదా అని. నువ్వు ఆ మాట చెప్పావంటే దాని తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడు ఎలా ఉంటుందో. చెప్పాను కాబట్టి అన్నట్టు ఒక 2 రోజులు భరిస్తారు అంతే. ఒకవేళ తర్వాత నాకు ఎందుకు ఈ దరిద్రము అని చెప్పి నీ ముందు అనరు, కానీ నీ వెనుక అంటారు, వాళ్ళ మనసులో అయినా అనుకుంటారు. కాబట్టి ఎవరు కూడా నీ బరువుని భారాన్ని మోయరు. నీ భారాన్ని, నీ బాధను, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు ఏ ఉన్నా కూడా మోయగలిగేది, సంతోషంతో మోసేది, నీకు సంతోషాన్ని ఇచ్చేది ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. కాబట్టి నీ భారం ఏదన్నా ఉన్నేలే ఆయన మీద తెచ్చి వేసేసేయి. నువ్వు ప్రశాంతంగా ఉండు, ఆయన నమ్ముకో. తర్వాత చూడు నీ జీవితం. నేను కూడా ఒకప్పుడు నా జీవితంలో జరిగిన సంఘటన, కొన్ని సందర్భాలు అందరూ వదిలేశారు, అందరూ పక్కన పెట్టేశారు. కుటుంబంలో కూడా, ఇంట్లో కూడా దేవుని నమ్ముకున్నానని చెప్పి చాలా గొడవలు జరిగాయి. వాళ్ళు కూడా ఎవరు కూడా నాతో సరిగా మాట్లాడలేదు, గొడవలు అయ్యాయి, ఏకాకిని అయిపోయా. లవ్ అంటే అందరూ వదిలేశారు, ఎవ్వరు లేరు, ఒంటరిని, ఏకాకిని. ఆ సందర్భంలో నాకెందుకు ఈ బ్రతుకు అని చెప్పి చనిపోవాలనుకున్నా, సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేశా. కానీ దేవుడు ఆయన స్వరం వినిపించి, అలా చేయొద్దు నాన్న, నీ పైన నాకు ఒక ప్రణాళిక ఉంది. నువ్వు ఈరోజు బాధపడుతుండొచ్చు, కన్నీటితో ఉండొచ్చు, అందరూ వదిలేశారు, నాకు ఎవ్వరు లేరు, నేను ఏకాకి, నేను బాధపడుతుండొచ్చు. ఎవరు చెప్పారు? వాళ్ళు లేకపోతే ఏంట్రా, నేనున్నా కదా, సర్వశక్తిగల దేవుడని నేను, నిన్ను చేసింది నేనే, నేను నిన్ను పోషిస్తాను. నువ్వు ఈరోజు ఒంటరి అయిపోయినావు కదా, నువ్వే చూసుకో, 1000 మంది అవుతావు. దేవుని లేఖనం చెప్పింది, ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అని. దేవుడు ఆ రోజు నాతో మాట్లాడి నన్ను బలపరిచాడు. ఆయన సన్నిధికి రావాలనిపించింది, ఆయనతో మాట్లాడాలనిపించింది, ఆయనతో అన్ని విషయాలు చెప్పుకోవాలనిపించింది. నాకెవ్వరు లేరు చెప్పుకోవడానికి, అన్నీ ఆయనతోనే చెప్పుకున్నా. ప్రతిరోజు ఆయన సన్నిధికి వచ్చేవాడిని, ప్రతిరోజు ఆయనతో మాట్లాడేవాడిని, ఆయనకి అన్ని విషయాలు చెప్పుకునేవాడిని. ఎలా అంటే నోటితో కాదు, కన్నీటితో. నోట్లోంచి మాట వచ్చేది కాదు, కన్నీరు మాత్రమే వచ్చేది. ఆ సందర్భంలో మాట్లాడడానికి కూడా అవ్వదు. కానీ నేను మాట్లాడకపోయినా కూడా నా కన్నీటిని ఆయన బుడ్డిలో దాచుకున్నాడు. నా హృదయంలో ఏ బాధ ఉందో అని ఆయన స్వయంగా చూశాడు. భరించాను, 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 ఆయనతో ప్రతిరోజు చెప్పుకున్నా. కొద్ది రోజులకి నాలో ఉన్న ఆ భారము, ఆ బాధ, ఆ బరువు అవన్నీ ఆయన తీసేశాడు. ఆయన మీద వేసుకున్నాడు. ఆయన సంతోషాన్ని నాకు ఇచ్చాడు. Praise the Lord. ఇది నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. కాబట్టి నా జీవితంలో మేలు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా మేలు చేస్తాడు ఖచ్చితంగా. మీరు ఒంటరి అయిపోయి ఉండొచ్చు, ఏకాకి అయిపోయి ఉండొచ్చు, ఏం పర్లేదు. ఆయన దగ్గరకు రండి, ఆయన మీద మీ భారాన్ని వేసేయండి. ఆయనే మిమ్మల్ని బలపరుస్తాడు, లేవనెత్తుతాడు, ధైర్యపరుస్తాడు, తోడుగా ఉంటాడు, వదలడు. ఆయన చెప్పాడు, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయనని చెప్పాడు. కాబట్టి వదలడు. అందరూ నిన్ను వదిలేసినా కూడా ఆయన వదలడు. అందుకే ఆయన ఇక్కడ చెప్పాడు కదా, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. నువ్వు నీతిమంతుడవైతే, నీతిమంతురాలు అయితే ఆయన నిన్ను ఎన్నడూ కూడా కదలనీయడు. ఇట్లా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఏమీ కూడా నిన్ను చేయలేవు, అవి నిన్ను కదిలించలేవు. ఆ రీతిగా ఆయన నీకు తోడుగా ఉంటాడు, బలపరుస్తాడు. ఎంతమంది దగ్గర అయితే నువ్వు తృణీకరించబడ్డావో, ఎంతమంది అయితే నిన్ను ఎగతాళి చేసిండొచ్చు, అవమానపరిచిండొచ్చు, బాధించిండొచ్చు, నోటికి వచ్చినట్టు మాట్లాడిండొచ్చు, కానీ వాళ్ళందరి ముందు కూడా నిన్ను తలగా నిలబెడతాడు ఆయన. నిన్ను లేవనెత్తి నిలబెడతాడు. వాళ్ళందరూ నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా ఆయన చేయగలడు. కాబట్టి ఈ సమయంలో నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ బాధపడద్దు, ధైర్యంగా ఉండు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, ఎంతోమంది రకరకాల బాధల్లో, కష్టాలు, కన్నీళ్ళు, వేదనల్లో నాయన ప్రభా నలిగిపోతూ, బాధపడుతూ, కృంగిపోతూ, దేవా యేసయ్యా నాకెందుకు ఈ బ్రతుకు, ఈ బ్రతుకు బ్రతకడం అవసరమా అని ఎంతోమంది సూసైడ్ల వరకు వెళ్ళుండొచ్చు. నేను చచ్చిపోతే ఇంకా నాకు ఈ బ్రతుకు అవసరం లేదని అనుకుంటుండొచ్చు. అందరితో కూడా మీరు మాట్లాడండి స్వామి. ఈ వాక్యం ద్వారా అందరితో మీరు మాట్లాడుతున్నారు, స్తోత్రాలు. నా జీవితంలో కూడా నాయన ప్రభు, నేను నా బ్రతికెందుకని సూసైడ్ చేసుకోబోచుండగా నాతో మాట్లాడారు. మీ స్వరాన్ని వినిపించి, నీ పైన నాకు ప్రణాళిక ఉంది, నువ్వు వచ్చేసేయ్, నేను చూసుకుంటా, నీ బాధను తొలగిస్తా, నీకు సంతోషాన్ని ఇస్తానని తండ్రి నా జీవితంలో ఆ భారాన్ని తొలగించి మీ సంతోషాన్ని నాకు ఇచ్చారు. అదే రీతిగా వీరందరి జీవితాల్లో కార్యములు చేయమని, వారు ఏ స్థితిలో ఉన్నా, ఎంతమంది చేత తృణీకరింపబడి ఉన్న వారందరికీ పైగా తలగా నియమించమని, తలగా పెట్టమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు. కృపచూపమని, కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, కృపను చూపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.